చాపరాయిలో ఆడుకోవడానికి వచ్చిన పిల్లడి పరిస్థితి చూడండి. అమ్మా బాబోయ్, తల పగిలిపోయిందిరా బాబోయ్.
వాడి పేరు
గుర్తుంది బాబా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు లొకేషన్ చూస్తే గుడ్ మార్నింగ్ అనుకుంటున్నారు కదా, గుడ్ మార్నింగ్ కాదండి, గుడ్ ఈవినింగ్. అది సాయంత్రం వెళ్తున్నాం. ఈవినింగ్ ఒక 5 o'clock టైంలో అలా ఉంటుందండి అరకులో. ఇప్పుడు రీసెంట్గా 1 వీక్ బ్యాక్ వెళ్ళిన వీడియో అనమాట ఇది. ఎగ్జాక్ట్గా అరకు నుంచి 12 కిలోమీటర్లు ఉంటుందండి. రోడ్డు వర్క్స్ అవుతున్నాయి. పోను పోను ఇంకా అరకు ఇంకా చాలా ఎక్కువ డెవలప్మెంట్ కోసం ట్రై చేస్తున్నట్టున్నారు. రోడ్లన్నీ చాలా బాగున్నాయి. చాలా అంటే హైవే రోడ్స్ కదా, బాగానే ఉంటాయి. అక్కడి నుంచి 12 కిలోమీటర్స్ వెళ్ళాలి మన అరకు నుంచి చాపరాయి. చాపరాయి అంటే ఎప్పుడు వెళ్ళిందే, కాకపోతే పిల్లలు వాళ్ళందరూ తీసుకెళ్ళడం ఇదే మొదటిసారి అనమాట. ఎలా ఎంజాయ్ చేస్తారా ఏంటనేది చూద్దామని వెళ్తున్నాం. అరకు వచ్చాం. అరకు బయట చాపరాయి బయట అనమాట ఇలా ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకోవాలి. ఒక మనిషికి పెద్దవాళ్ళకి 80 రూపీస్, చిన్నపిల్లలకి 50 రూపీస్ టికెట్ ఉంది. లోనికి వెళ్ళిన వెంటనే వాళ్ళు ధీంసా డ్యాన్స్ అరకు స్టైల్లో వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారండి. డ్యాన్స్ చూసారు కదా, ఎలా ఉంది ఫ్రెండ్స్? అక్కడ డౌన్లో కూడా చాపరాయి దగ్గరలో అక్కడ కూడా డ్యాన్స్ చేస్తున్నారు. వెళ్ళి చూద్దాం పదండి. ఫస్ట్ వెళ్ళే ముందే ఇక్కడ చాపలమ్మ తల్లి విగ్రహాలు పెట్టారు. వినాయకుడు, శివుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. దండం పెట్టుకొని ఒకసారి ఆ కింద ఏముందని చూడడానికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళాక వాళ్ళతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే, ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నారు కదా ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పర్ హెడ్ 50 రూపీస్ తీసుకుంటున్నారు. వాళ్ళతో డ్యాన్స్ చేయిస్తున్నారండి. స్టార్టింగ్ ఇద్దరు చిన్న అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళతో డ్యాన్స్ చేయిస్తున్నారు అనమాట. ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యలో ఈ రెడ్ కలర్ డ్రెస్ అన్ని కూడా ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు. ఈ మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడ వచ్చిన వాళ్ళండి. డ్యాన్స్ వచ్చినా రాకపోయినా వాళ్ళు చేయిస్తున్నారండి. చాలా చాలా బాగుంది. చాలా అంటే ఒకసారి చూడండి ఆ మ్యూజిక్కి డ్యాన్స్కి ఎలా ఉందండి.
ସାଥିରେ ଧରିବି ବହୁ ଦୂର ନେଇଯିବି ତତେ ବମ୍ବେ
డ్యాన్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్? నిజంగా వాళ్ళ మధ్య మధ్యలో చూడండి, ముసలి వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకి డ్యాన్స్ వచ్చినా రాకపోయినా సరే ఏదో ఎంజాయ్ చేద్దాం, సరదాగా ఉందాం ఉన్నంతసేపు అని వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. పాపం నిజంగా వాళ్ళని మనం మెచ్చుకోవాలి. బాగుందండి ఆ మ్యూజిక్కి వాళ్ళు డ్యాన్స్ చేయిస్తుంటే వాళ్ళతో పాటు వీళ్ళు వేసిన దానికి అక్కడ మేము కళ్ళారా చూసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మీరు ఆ డ్యాన్స్ నచ్చితే మాత్రం కంపల్సరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది. చూసారా, చాలా పక్క నుంచి ఎంకరేజ్మెంట్ చూసారా? అతను వాళ్ళ వైఫ్ అందులో ఉండుంటారు, అతను కూడా ఎంజాయ్ చేస్తున్నారు. డ్యాన్స్ బాగుంది కదా. ఇప్పుడు చాపరాయి దగ్గర మనం వెళ్ళి అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటనేది చూద్దాం. ఈ చాపరాయికి అక్కడ జారడానికి వెళ్ళే ముందు ఈ చుట్టుపక్కల అండి అది. మళ్ళీ నెక్స్ట్ గ్యాంగ్ కూడా రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ గ్యాంగ్ అందులో మా వదిన వాళ్ళందరూ కొద్దిగా యంగ్ వాళ్ళు ఉన్నారు. ఆ యంగ్ వాళ్ళు ఎలా డాన్స్ చేస్తారు అనేది ఆల్రెడీ వీడియో పెట్టామండి. ఈ గ్రూప్ వాళ్ళు చాలా చక్కగా బాగా చేశారు. ఆ వీడియో కూడా మీ ఎవరైనా చూడకపోతే మాత్రం చూడండి, మర్చిపోకండి. వీడియో బాగుంటది, ఆ వీడియో కూడా చూడండి. నేను ఆల్రెడీ లింక్ ఇస్తాను కింద, చెక్ చేయండి. ఇప్పుడు మనం ఆ చాపరాయి దగ్గరికి వెళ్దాం. చుట్టుపక్కల ఫోటోలు గిటోలు తీసుకోవడానికి బాగుంది, కానీ నడిచి వెళ్ళేటప్పుడు మాత్రం కొద్దిగా నాచు ఎక్కువగా ఉంటది, కొద్ది చూసుకోండి. ఇదిగోనండి మనం చాపరాయి దగ్గరికి వచ్చాం. చాపరాయి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాపరాయి అంటే ఎంత ఎంజాయ్ చేస్తామో, చిన్న అంటే అశ్రద్ధగా ఉన్నామంటే ప్రాణం కూడా పోవచ్చు. చాలా మంది జరిగిందంట, వీడియోలో కూడా చూసాం. ఇప్పుడు కళ్ళారగా చూస్తున్నాం కదా, మీకు ఇద్దరు ముగ్గురు పడిపోయారు కూడా అండి. ఈ చాపరాయిలో జారాలంటే మనం ట్రాక్ ప్యాంట్ ఉంటది కదా, ఆ ట్రాక్ వేసుకుని వెళ్తే బాగా జారుతామండి. మామూలు రెగ్యులర్ గా మనం కాటన్ ప్యాంట్లు కానీ జీన్స్ వేసుకుని వెళ్తే జారలేం ఫ్రెండ్స్. చూస్తున్నారా, వాళ్ళందరూ బాగానే జారుతున్నారు కానీ నేను జారలేకపోతున్నాను. చూస్తున్నారు కదా, చూడండి ఆ అబ్బాయి ఎలా పడిపోతాడో, తల గట్టిగా దెబ్బ తగిలిందండి. ఆ అబ్బాయి అలాగా తల పట్టుకొని అలాగా వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాడు. చూసినప్పటికీ చిన్న బ్లడ్ కూడా వచ్చింది. అందుకనే చెప్తున్నా, చాపరాయి అనేది చాలా డేంజర్. ఎంత ఎంజాయ్ చేస్తారో అంతగానే బాధపడాల్సి వస్తది. చిన్న అంటే బ్యాక్ సైడ్ నుంచి మనం ఫ్రెండ్ అలా జారుకుని వెళ్తాం, బ్యాక్ సైడ్ నుంచి ఎవరైనా వచ్చి గుద్దేశారనుకో తలకు తగులుతుంది కండి.
లేడీస్ మాత్రం చాలా ముందు జాగ్రత్తగా ఒక చివరగా సైడ్కి పెట్టుకొని ఏదో స్విమ్మింగ్ పూల్లో ఉన్నట్టుగా ఎంజాయ్ చేస్తున్నారండి. నేను నా ఫ్రెండ్ మన్నీ చూస్తున్నా. మన్నీ మాత్రం ఒక 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినట్టుగా బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి. జారుతున్నాడు. మన్నీ ట్రాక్ ప్యాంట్ వేసుకుని వచ్చాడు. అటు ఇటు జారడం అన్ని బాగా జారుతున్నాడు. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ నుంచి వచ్చి ఇంకా అంటే జారారనుకోండి స్పీడ్ అనేది కంట్రోల్ చేసుకోలేరు. అది చూసారా, అక్కడ ఇంకో అబ్బాయి పడిపోయాడు. అలాగే ఉంటది. నేను మా ఫ్రెండ్ మాత్రం జారలేకపోతున్నాం, కానీ ఏదో అలా ఎంజాయ్ చేసాం. జారాలనుకుంటున్నాం, జారలేకపోతున్నాం.
జారట్లే, బాగుంటే గట్టి జారుతుంది.
మధ్యలో అవుతుంది, మధ్యలోనా? మధ్యలో జారుతుంది. అక్కడ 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 అవుతుంది.
మా వైఫ్ చెప్తుంది కానీ అక్కడ జారుతున్నానే, మనం వల్ల అవ్వట్లేదు, జారలేకపోతున్నాం. మరి ఏం చేస్తాం, ఉన్నదాంతోనే సంతృప్తి.
ఏంటి
మా ఫ్రెండ్ కూడా పాపం వాడి పరిస్థితి అంతే, వాడు జారలేకపోతున్నాడు, వాడు చైన్ వేసుకుని వచ్చాడు.
కప్పలా పరిగెత్తాండ్రా? కప్పలా పరిగెత్తున్నావు.
మరి ఏం చేస్తామని అలాగా. చాపరాయి ఎలా ఉందండి? నచ్చితే కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మాకు సపోర్ట్గా ఉంటుంది, ఇంకెన్నో వీడియోలు తీయాలని మాకు కూడా ఉంటుంది. మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కానీ కామెంట్ కానీ చేయట్లేదు. నచ్చిందా లేదా ఇంకా ఏంటంటే ఏదైనా ఉంటుంది కదా, అది మాత్రం చెప్పండి. మీ సజెషన్స్ తీసుకొని ఇంకా బెటర్గా వీడియోలు తీయాలని అనుకుంటాం. మన్నీ చూస్తున్నారు కదా, నాకు బ్యాక్ సైడ్ నుంచి పుష్ చేస్తూ అన్నీ చేస్తున్నాడు కానీ వెళ్ళలేకపోతున్నామండి. అప్పుడు కూడా ఏదో రివర్స్లో వెళ్ళాలనుకున్నాం, కొద్దిగా ఆ మాత్రం జారం, మళ్ళీ అక్కడ ఆగిపోయాము.
మొత్తానికి చాపరాయి కంప్లీట్ చేసుకున్నాం. చాపరాయి వీడియో బాగానే ఉందనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. మేము కూడా నెక్స్ట్ ఇంకెన్నో వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. మర్చిపోకుండా సపోర్ట్ చేయండి friends, please. Bye, tata. Next వీడియోలో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, see you, tata.